పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం రామునిపల్లి మరియు రెకల్దేవపల్లి గ్రామాల సరిహద్దులో ఉన్న పురాతన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో సామూహిక శ్రీ సత్యనారాయణ వ్రతాలను ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు మరియు పూజారులు మాట్లాడుతూ ఈ దేవాలయంలో గత 24 సంవత్సరాలుగా నిరంతరంగా వ్రతాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కోరిన ప్రతి భక్తుని మనోభిలాషలు నెరవేరే కొంగు బంగారంగా ప్రసిద్ధి పొందిన ఈ ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించి ఆధ్యాత్మిక వాతావరణంలో కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి నమః. ఇది మనం ఈ రోజున కార్తీక మాసము పౌర్ణమి రోజున శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయము రాములపల్లె రాకల్దేవపల్లెలోన, రాములపల్లె రాకల్దేవపల్లె గ్రామంలోన శ్రీ నాగలింగేశ్వర స్వామి, ఎలిగేడు మండలం శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో మనము గత 29 సంవత్సరాలుగా స్వామివారి యొక్క సత్యనారాయణ స్వామి వ్రతమును నిర్విరామంగా ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క భక్తులతో స్వామివారి యొక్క వ్రతాన్ని మనము ఆచరిస్తున్నాము. దీనికి భక్తులందరూ కూడా చాలా పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపను అలాగే స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఇది ఇప్పటి నుంచే కాదు, మన గుడి ప్రారంభోత్సవం 1996లో జరిగినది. అప్పటి నుంచి నిరాటంకంగా ఇలానే కొనసాగుతూ ఇప్పుడు 30వ సంవత్సరంలోకి అడుగుపెట్టినాం మనము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాగే స్వామివారి యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, లేకపోతే ప్రతి ఏటా శివరాత్రి సమయంలో కానీ, శ్రీరామనవమి కానీ, ప్రతి సమయంలో కూడా స్వామివారి సేవలకు చేసుకోవడానికి భక్తులు చాలా పెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొంటున్నారు. Hello hello.
నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా పెద్దపల్లికి దగ్గరలో ఉన్నటువంటి సుల్లాంపల్లి దగ్గర రాయకల్దేవపల్లి గ్రామంలో వెలిసినటువంటి నాగలింగేశ్వర స్వామి గుడి ఇది ఎంతో అంటే భక్తులకు అంటే కోరిన కోరికలు తీర్చే గుడిగా ప్రసిద్ధి చెంది ఇప్పుడు దినదిన ప్రవర్తమానంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈ సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క సత్యనారాయణ వ్రతాలకు వచ్చినటువంటి భక్తులకు మామూలుగా మాత్రమే ఇప్పుడు అంటే పోయిన సంవత్సరం వరకు 300 రూపాయలు మాత్రమే తీసుకుంటుంటిమి, ఇప్పుడు 500 రూపాయలు తీసుకుంటున్నాం. అన్ని సామాన్లు వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది, పూజా సామాగ్రి అంతా. కనుక భక్తులు కూడా ఇక ముందు కూడా అంటే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా మధ్యాహ్నం అంటే ఈ యొక్క భోజన వసతి కూడా కల్పించడం జరిగింది. అన్నప్రసాదం ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు అంతా తినిపోవాలని చెప్పేసి ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా అంటే నేనే ఏర్పాటు చేస్తున్నాను. కనుక అందరూ కూడా వచ్చి ప్రతి సంవత్సరం కూడా పూజలు చేసుకొని ఈ యొక్క భోజన ప్రసాదం తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.